యోసేపు, ఓ యోసేపు, దావీదు కుమారుడైన యోసేపు, నీ భార్య అయిన మరియను చేర్చుకున్నటకు భయపడుతున్నావా? నీ భార్య ఒక గర్భము ధరించినది, అది పరిశుద్ధాత్మ వల్ల కలిగినది. ఆమె ఒక గర్భము ధరించి కుమారుని కనెను. వారి పాపము నుండి ఆయనే రక్షించెను కనుక పుట్టబోయే శిశువు యేసు అని పేరు పెట్టెను.
ఇందు మూలంగా యవ ప్రజాజనానికి తెలియజేయందేమనగా, ప్రజా సంఖ్యను నమోదు చేయించవలసిందిగా మన క్రైస్తవ రాజ్యం వారు తమ తమ స్వగృహాలకు వెళ్ళి ప్రజా సంఖ్యను నమోదు చేయించవలసిందిగా కోరుచుంటున్నారు. హో.
మరియా, ప్రజాసంఖ్య రాయించుకోవాలని కైసరాజ్యం వారు నిర్ణయించారు. కావున బెత్లెహేము వాడు దావీదు పట్టణమునకు వెళ్ళి ప్రజాసంఖ్యను నమోదు చేసుకుందాం. పదండి.
నాకు బాగా నొప్పులుగా ఉన్నాయండి, నడవలేకపోతున్నాను.
అయ్యా అయ్యా, మా ఆవిడ నిండు చూలాలతో ఉందయ్యా, దయచేసి స్థలం ఏదైనా ఉంటే ఇవ్వండి అయ్యా.
ఎవరయ్యా అసలు నువ్వు? స్థలము లేదు ఏమి లేదు, వెళ్ళవయ్యా వెళ్ళు.
అయ్యా.
ఏమండి, మన ఇంటి పక్కన పసుపు పాక ఉంది కదా, అది వాళ్ళకి ఇచ్చేద్దామా?
సరే. ఏమయ్యా?
అయ్యా అయ్యా.
మీకు ఏమీ అభ్యంతరం లేకపోతే మా ఇంటి పక్కన పశువుల పాక ఉంది, మీ ఇష్టమైతే అందులో ఉండండి.
సరేనయ్యా, చాలయ్యా. మరియా పక్కనున్న పశువుశాలలోకి వెళ్ళి పక్కన పశువుశాల ఇచ్చారు, అక్కడికి వెళ్దాం పదండి.
నిండు సులాలు మరియమ్మ తల్లి.
చలి.
అవునా? ఏ వస్తున్నానుండు.
చలిమంట పెట్టన్నా, చలి అవుతుంది.
వేస్తున్నానుండ్రా, ఏంటా తొందర? సరే గాని మన పెద్దన్న ఎక్కడున్నాడో కేకేరా, చలి కాస్తాడు.
పెద్దయ్య, ఓ పెద్దయ్య, రాయే జల్దీగా చలిమంట వెయ్యి.
ఓయ్, ఏంటిరా మీ గోల? వస్తున్నానుండండ్రా.
ఇప్పుడు దాకా ఏ పొదల్లో దూరొచ్చావయ్యా, ఇప్పుడు వచ్చావు? చలిమంట వెయ్యి.
ముసలోని నాకే సలేదు, నీ అవ్వ మీకు సలేంట్రా?
సరే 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 సర్లే, చాలా చూసాం కానీ రా వచ్చి చలికాయ్.
నిజమేరు, చలి బాగా వేస్తుంది, మంట కొంచెం పెంచరా చిన్నాడా.
అదిగో ఇందానే చలి లేదన్నావు, ఇప్పుడు చలి ఎట్ట వచ్చిందయ్యా నీకు?
అది ఎందాడగరా, ఇప్పుడు చలి అంటున్నా కదయ్యా. చిన్నోడా మంట పెంచరా. సర్లే కాని చిన్నోడా, ఆ గొర్రెలు కంచె చుట్టూ బయటకు వచ్చినట్టున్నాయి, వెళ్ళి కొంచెం లోపలికి తోలిరారా పెద్దోడా.
నేను వెళ్ళను, అడిగి చెప్పు.
సరే చిన్నోడా, వెళ్ళి తోలిరారా.
ద ట్ర్
హై హై ట్రీ.
ట్ర్.
చి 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 చి. హై, ఈ మంద సావా ఎటువంటి వెళ్ళిపోద్ది, పొద్దులు కానీ చేయాలి.
ద ట్ర్.
అన్నా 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 దెయ్యం అన్నా, అన్నా దెయ్యం అన్నా, అదిగా అన్నా, అదిగా అన్నా,
ఎక్కడ్రా? ఎక్కడ్రా దయ్యం?
భయపడకుడి,
అదిగా అన్నా, అదిగా అన్నా.
భయపడకుడి, ఇదిగో కలుగబోవు ప్రజలందరికీ శుభవర్తమానం నేను మీకు తెలియజేయబోచున్నాను. దావీదు పట్టణమందు బెత్లెహేమున నేడు మీ కొరకు రక్షకుడై పుట్టియున్నాడు. ఈయన ప్రభు అయిన క్రీస్తు.
ఆ ప్రభువుని మేము ఎలా గుర్తించదము?
ఎలా గుర్తించగలము?
ఒక శిశువు పొత్తగుడ్డలతో చుట్టబడి ఒక తొట్టెలో పండుకొనుట మీరు చూచెదరు.
ఇదిగో మన కోసం లోకరక్షకుడు పుట్టి ఉన్నాడు. ఆ ప్రభువుని చూసి వద్దాం రండి.
సర్వోన్నతమైన స్థలములో దేవుడికి క్రీస్తులైన మాన్యమును భూమి మీద సమాధానము కలుగునుగాక.
ఆమేన్.
వేకువ చుక్క ఆకాశంలో ఈ నక్షత్ర సమయం ఇది కాదే. పరిశీలించేదాం, పరిశీలించేదాం.
ఆ నక్షత్రంలో ఏదో మర్మం ఉంది, దానిని వెంబడించేదా.
మేము ఒక నక్షత్రం గురించి తెలుసుకోవడానికి బయలుదేరి వచ్చాం మిత్రమా.
సరే, నా ఉద్దేశం కూడా అదే.
సరే మిత్రమా.
సరే మిత్రం.
రాజాది రాజా రాజ మార్తాండ హేరోదు రాజు ఏం చేస్తున్నారు? హో
రాజుగా
రాజుగారు వస్తున్నారు. హో
పక్క తప్పుకోండి, పక్క తప్పుకోండి, పక్క తప్పుకోండి. రాజుగారు వస్తున్నారు, పక్క తప్పుకోండి.
ఏం మంత్రి గారు, ఏం మంత్రివర్య, మన రాజ్యంలో సంగతులు ఏంటి? ఏం తీసుకొచ్చావు?
అన్నీ మంచివే ప్రభు.
అవునా, చూసావా మా నగరం ఎంత సుశాలంగా ఎంత నిర్మాణంగా ఉందో. ఎంతో వజ్ర వైడూర్యాలతో కట్టించి నిర్మించిన ఈ భవనంలో ఎంతో విశ్రాంతి తీసుకుంటే ఎంతో సుఖంగా ఉంటుంది. ఏమంటావు మంత్రివర్య?
అవును ప్రభు,
ఏంటి ఎంతవరకు వచ్చినాయి మన కొత్త భవన నిర్మాణాలు?
అన్నీ బాగానే జరుగుతున్నాయి ప్రభు.
మరి ఇంకేంటి సంకోచిస్తున్నారు? పనులు ఎంతవరకు మొదలు పెట్టారో ఎంతవరకు వచ్చినాయో చెప్పాలని తెలియదా మీకు?
కానీ కొంచెం ఖర్చు ఎక్కువ ఎలాగుంది ప్రభు. దాని
ఖర్చు గురించి ఆలోచిస్తున్నారా? మా నగరంలో ఎంత వజ్ర వైడూర్యాలు ఉన్నాయో మీకు తెలియనదా? ఇంత వజ్ర వైడూర్యాలతో మణి మాణిక్యాలతో నిర్మించాల్సిన భవనం దగ్గర మీరు ఖర్చు గురించి ఆలోచిస్తున్నారా? తక్షణమే ఇప్పుడే ఎవరక్కడ
ప్రభు,
తక్షణమే మీరు ఆ భవన నిర్మాణాలను పూర్తి చేయాలి. నాకు అతి మేరకు త్వరగా మీరు సందేశాన్ని ఇవ్వాలి.
అలాగే ప్రభు.
త్వరగా త్వరగా మిగతా వాళ్ళు రావాలి. రాణి గారు వచ్చారమ్మా, మౌనం ఉండండి.
జయము జయము, హేరోదు మహారాణికి జయము. మహారాణి, నాది ఒక విన్నపం.
చెప్పండి.
మహారాణి, నా భర్త చిన్న యువరాజుతో కలిసి యుద్ధ పోరాటాలకు వెళ్ళాడు. కానీ ఇప్పుడు నా కుమార్తె నా కుమార్తె పెళ్లి భారం నా మీద ఉంది. కావున మీరు కొంచెం ధన సహాయం చేయండి.
అవునా? మా రాజ్యంలో పనిచేస్తూ చనిపోయిన సైనికుడి కుటుంబం ఇంత ఇబ్బందిలో ఉందా? ఎలాగైనా సహాయం చేయాలి.
రాజుగారి సహాయం కోరపోయారు.
రాజుగారు
రాజుగారి సహాయం కోరపోయారు. మీరు ఏ రోజు సహాయం అడిగితిరా?
అమ్మో, రాజుగారి సహాయమా? రాజుగారి దగ్గర సహాయం అడగటమా? మన రాజ్యంలో అంత సాహసం ఎవరూ చేయరు మహారాణి.
అది నిజమే కాదా? సరే, ఎవరక్కడ కానుకమను ప్రవేశపెట్టుము. ఇదిగో ఈ కొద్ది కానుక తీసుకుని పెళ్లి ఘనంగా చేయండి.
కృతజ్ఞతలు మహారాణి.
సైలెన్స్, మాట్లాడకండి.
హేరోదు రాజు జయము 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 జయము.
ఏం మంత్రివర్య, విశేషాలు ఏం తీసుకొచ్చావు?
అన్ని మంచివే ప్రభు,
మంచిగా ప్రభు,
అవునా, ఎలా జరుగుతున్నాయి నూతన భవన నిర్మాణ పనులు?
బాగానే మంచిగా జరుగుతున్నాయి ప్రభు.
అన్ని మంచివే ప్రభు.
సోదరా
చెప్పరా
సోదరా సోదరా సోదరా,
సోదరా, ఎలా ఉన్నావు? ఏంటి సంగతులు, ఎలా వచ్చావు? ఏంటి, ఏ పని మీద వచ్చావు?
పక్క రాజ్యంపై మనమే యుద్ధ పోరాటాలలో విజయం సోదరా.
బలా సోదరా బలా, నా సోదరుని అనిపించు. విజయమైనా ఏదైనా చూసావా మంత్రివర్య, అది మా వంశములోనే ఉంది. విజయమే కాదు, ఏ పనికైనా సరే మేము అలా విజయాలతోనే ముందుకు పోతాం.
అవును రాజా, మీలాగానే కోపం పౌరుషం చిన్న యువరాజు కూడా ఎక్కువే.
అది నా తమ్ముడు కదా, ఆ మాత్రం ఉంటుందిలే.
నాకు ఎలాంటి వరం వద్దు సోదరా. కొత్తగా నిర్మించే భవన పనులలో నేను సహాయం చేస్తాను సోదరా.
బలా చెప్పావు సోదరా, బలా. నువ్వు చెప్పిన ఈ మాటతో నా మనసు ఎంతో నిండిపోయింది. నువ్వెంత విజయం సాధించిన తర్వాత కూడా రాజు తమ్ముడు అయ్యుండి కూడా ఏ రోజు డబ్బుకి మాణిక్యాలకి ఎప్పుడూ ఆశపడకుండా పనిలో నిర్మాణాల్లో తోడుంటున్నందుకు నువ్వే నా ప్రియ సోదరుడి సోదరా. మంత్రివర్య, తక్షణమే ఇప్పుడే ఆ కొత్త నిర్మాణ భవన పనులన్నీ నా సోదరుడికి అప్పచెప్పండి. నా సోదరుడి చేతుల మీద కానీ ప్రతి ఒక్క పని జరగాలి.
చిత్తం మహారాజా.
నీ సోదరుడిగా ఉన్నందుకు ధన్యుణ్ణి. సరే సోదరా, ఇంకా నేను వెళ్ళి వస్తాను. మరొక యుద్ధంలో పాల్గొనాలి.
చక్కటి కబురుతో వస్తావని నేను ఎంతగానో ఆశిస్తున్నాను సోదరా. ఇక వెళ్ళుము.
చెప్పరా.
భలే చెప్పావు సోదరా, ఈ మాత్రం లేకపోతే రాజ్యం పరిపాలించలేము.
ఆహా,
ఇంకా నేను వెళ్ళి మరొక శుభవార్తతో వచ్చేదా. ఓకే సోదరా.
ఎదురు చూస్తాను సోదరా, మరల నీ రాక కొరకు.
వెరీ గుడ్. అందరూ క్లాప్స్ కొడదాం. Very good.
అరే గురి దిగేయడమేనా?
జయము జయము హేరోదు మహారాణికు జయము జయము.
జ్ఞానులు ప్రవేశం, జ్ఞానులు ప్రవేశం.
హేరోదు మహారాజు జయము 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 జయము.
జయము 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 జయము.
ఎవరు మీరు? ఎక్కడి నుండి వచ్చారు?
మేము తూర్పు దేశ జ్ఞానులం. కాలం.